పేరు వెంకట సుబ్బారావు, కొవ్వూరు నియోజకవర్గం, చాగల్లు మండలం, చంద్రవరం గ్రామం. నేను మాజీ వైస్ సర్పంచ్ని, మరి బూత్ కమిటీ నెంబర్ని కూడా ఇప్పుడే బూత్ కమిటీ నెంబర్ నుంచి రిలీజ్ అయ్యి కుర్రోళ్ళకి ఇచ్చాం. అయినప్పటికీ మాకు అక్కడ ఏమీ తెలియపరచలేదు. ఐడెంటిటీ కార్డు కావాలని కానీ, గుర్తింపు కార్డు కావాలని కానీ కార్యకర్తలకి ఇది చాలా
కార్యకర్తలని చెప్తున్నారు. కార్యకర్తలకి కార్యకర్తలు అని చెప్తున్నారు. నేను పోలవరం కార్యకర్తనే, లేకపోతే అన్నిట్లో తణుకు ఎన్ని కార్యకర్తనే. ఇవాళ పాస్ కావాలంటున్నారు. పాస్ ఎవరికి కావాలి? తెల్ల చొక్కా వేసుకున్న వాళ్ళు వాళ్ళకి కావాల్సినట్టు 4 కార్డులు రాసుకున్నారు. 4 కార్డులు రాసుకుని ప్రతి ఊరు కూడా 4-5 కార్డులు రాసుకుని కార్డులు ఇచ్చుకున్నారు. ఇవాళ నేను కార్యకర్తనే, ఇగో నా కార్డు ఉందా, అన్నీ ఉన్నాయి. ఇవాళ నేను కార్యకర్తను కాదు కదా, లోన కొత్తగా లేదు. ఏం చేయమంటారు?
మరి ఏంటి మీ పరిస్థితి ఏంటి? వెనక్కి వెళ్ళిపోవడమేనా?
వెనక్కి వెళ్ళిపోతుంటే నేను పార్టీ అభిమానంతో వచ్చాను. నేను చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానంతో ఇక్కడ దాకా వచ్చాను. నేను కార్డు ఉన్నా లేకపోయినా సరే, నేను బయట నుంచి చూసినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే చూసి వెళ్తాను నేను, అంతే తప్పించి లోనకు రాలేదని చెప్పి పార్టీ గురించి తప్పుడుగా మాట్లాడను.
ఓకే.
పార్టీ కావాలి, బాబు గారు కావాలి. కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొవ్వూరు నియోజకవర్గంలో కార్యకర్తకు అన్నది ఇంపార్టెంట్ లేదు. ముందు మెయిన్ అబ్జెక్షన్ ఏంటంటే కొవ్వూరు నియోజకవర్గంలో కార్యకర్తకు అన్నది ఇంపార్టెంట్ లేదు. ఎమ్మెల్యే గారు అవని ఎవరవని ఇంపార్టెంట్ అని లేదు. ఇంపార్టెంట్ కార్యకర్తకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇచ్చి తర్వాత నాయకులకి ఇంపార్టెంట్ ఇమ్మను. నాయకులు ఉంటే సరిపోదు, ఇవాళ కార్యకర్త కావాలి.
జై టీడీపీ, జై టీడీపీ.
ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేసేటప్పుడు ఏ కార్డు అక్కర్లేదు. ఎలక్షన్కి ఓట్లు అడిగి ఏ కార్డు అక్కర్లేదు. మాపులు పొగులు వర్షం ఎండకే వానకే తడిసి మేము ఎంతైనా క్యాన్వాసింగ్ చేయాలి. ఇలాంటప్పుడు మాత్రం మాకు ఏ గుర్తింపు లేదు. గుర్తింపు కార్డు కావాలంట. ఇది ఇచ్చారు గుర్తింపు కార్డు.
ఇదిగో నాకొంత కార్డు, ఇదిగో నాకొంత కార్డు, నాకొంత కార్డు, ఇదిగో ఇదే కార్డు, ఇదే కార్డు.
మాట్లాడేస్తాం ఇక మాకు ఎందుకు ఎందుకు మా ఫోటో మేము మెడలేసి తిరుగుతున్నాం. అది ఎందుకు గుర్తింపు కార్డు ఎవడిస్తాడు మాకు? ఎవడిస్తాడు మాకు గుర్తింపు కార్డు? ఎవడిస్తాడు? ఏది గుర్తింపు కార్డు ఎవడిస్తాడు?
పైనుంచి వచ్చినాడు.
ఫోన్లు పైనుంచి వచ్చినాయి.
ఇది కార్యకర్తల సమావేశం అన్నారు. కార్యకర్తలు అంటే కార్యకర్తలు పాస్ అంటే వాళ్ళు చెప్పాలిగా. అందరూ కార్యకర్తలు ఉన్నవాళ్ళు, ఎవరిని కూడా పంపించలేదు. పాస్ ఉన్న వాళ్ళకి అలౌ చేస్తున్నారు, మిగతా వాళ్ళని ఆఫ్ చేశారు. మిగతా వీళ్ళందరూ ఏం చేయాలి? పని కొట్టుకుని వచ్చాము మేము అందరం. పార్టీ అభిమానం మీద వచ్చాం.
ఓకే.
దీని ఆలోచించుకుని మరీ వచ్చాం.
అంటే మీరు పంపించినందుకు పార్టీ మీద అభిమానం పోయిందా?
ఏమండి, అభిమానం పోదు, కానీ ఇక్కడ చేసే కింద కేడర్ మాత్రం చేసే పని మాత్రం బాగోలేదు.
పార్టీ మీద అభిమానం, అసంతృప్తి వచ్చిందా? ఓకే.
కింద కేడర్ చేసేది, లోకల్ కేడర్ చేసేది బాగోలేదు.
అసలు ఏంటి కార్యకర్తల గురించి? ఓకే.
అది ఇదంతా దీంట్లో చాలా డల్లాగా ఉంది.
ఓల్డ్ డొనేషన్లు వేసుకుంటున్నాం. ఏదన్నా ఎలక్షన్ వస్తే సందాలు 10 వేలు, 5 వేలు, 15 వేలు అక్కడ పరిస్థితిని బట్టి బోల్డ్ చేతి దోలు తీసుకుంటున్నాం.
మాట్లాడు.
కనుకొచ్చేటప్పుడు మాకు ఇదిగో ఇలా వస్తుంది, ఇలాగ ఉంది. అయినా పార్టీ మీద అభిమానం, ఏం చేస్తాం, అలా ఉంది మా పరిస్థితి.
పంచేటప్పుడు డబ్బు సరిపోతే మేము అందరం సందాలు వేసుకుని కూడా చేస్తున్నాం. మా పరిస్థితి ఇలా గేట్ కాడ కాపలా, వాచ్మెన్ జీవితం అయిపోయింది.
కదా దారవరంలో గత టీడీపీ అధికారం లేనంతసేపు పనిచేస్తాను నేను. అధికారం ఉన్న వచ్చిందనుకో నేను బయట కంట్రీకి వెళ్ళిపోతాను. గత పోయిన సంవత్సరం పోలవరంకి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు బారిగేట్లు తెరవకుండా అక్కడ ఆపేశారు. చంద్రబాబు నాయుడు వెళ్ళకూడదని చెప్పి, ప్రతిపక్ష నాయకుడు వెళ్ళకూడదని. ఎవరు ఎవడు చెప్తేటి వెళ్ళకుండా ఆపేశారు. అలాంటప్పుడు నేను పోరాడాను, ప్రతి దాంట్లో పోరాడతాను. తణుకు ఎక్కడ ఎక్కడ బాబు గారు ఉంటే అక్కడ నేను ఉంటాను. పంపరండి వాళ్ళు. ఎవరు డిపార్ట్మెంట్ వెనక పేరు లేదంట.
రే అందులో పేరు ఉండాలి, రే అందులో పేరు ఉండాలంట లిస్ట్లో.